హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. Welcome to my channel. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మంచి మంచి వీడియోస్ అయితే మీకు ముందు ముందు అయితే నేను పోస్ట్ చేస్తానండి. సో ఈ వీడియో ఏంటంటే మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ అండి ఇది. సో చివరి వరకు చూడండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, సో ఎర్లీగా లేవడం వల్ల ఎన్ని ఉపయోగాలో మీకు చెప్తానండి. మనం ఎర్లీగా అంటే ఫైవ్ థర్టీ టు సిక్స్ లోపు లేవడం వల్ల అంటే మనం యాక్ట్ మన బాడీ యాక్టివ్గా ఉంటుంది, మన మైండ్ కూడా షార్ప్గా ఉంటుందండి. మేము అలాగే ఉంటామండి, అంటే కొంచెం షార్ప్గా అలా ఉండడం వల్లే నలుగురు పిల్లలు మేము చూసుకోగలుగుతున్నామండి. మేము ఎప్పుడు కూడా నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నానండి, ఎప్పుడు ఎర్లీ మార్నింగే లేస్తామండి. లేట్గా అస్సలు లేవడం అంటూ జరగదండి. ఇలా లెవెన్ వరకు మా ఇంట్లో పనులన్నీ అయిపోతాయండి, పిల్లల్ని స్కూల్ కూడా పంపిస్తాము. ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల మన my mind అనేది ఫ్రెష్గా ఉండడం వల్ల మనం ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు, ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు మనకి కొత్త కొత్త ఆలోచనలు అనేది వస్తుంటాయండి మైండ్లోకి. సో స్టూడెంట్స్ ఎవరైనా ఉంటే పిల్లలు మీరు తొందరగా లేవాలి, తొందరగా ఎర్లీ మార్నింగే ఫైవ్ థర్టీ టు అంటే ఎగ్జామ్స్ టైంలోనే అలా లెగి లెగిసి చదువుకుంటాము, ఎగ్జామ్స్కి వెళ్తాము అని కాకుండా ప్రతిరోజు కూడా అలాగా ఫైవ్ థర్టీ టు సిక్స్ లోపు లేస్తే లేస్తే ఏంటంటే మీరు ఎప్పుడు అదే అలవాటు అయిపోతుంది. సో మీరు ఫ్యూచర్లో కూడా ఏదైనా సాధించాలి అనుకుంటే కూడా మీరు మీ గోల్ వైపు వెళ్తారు. సో ఇది ట్రై చేసి చూడండి, డెఫినెట్గా సక్సెస్ అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అనేది లేవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి ప్రతి మనిషి లైఫ్లో. సో బిజినెస్ మ్యాన్ వాళ్ళు వాళ్ళు కానీ, చాలామంది కోటీశ్వరులు కూడా, లక్షాధికారులు కూడా, చాలామంది సాధించిన వాళ్ళు కూడా అందరూ ఎర్లీ మార్నింగ్ లేవడం వల్లే వాళ్ళు సాధించగలిగారండి. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవడం వల్ల ఇంత జరుగుతుందా అని మీరు ఆశ్చర్యపోవద్దు. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేవడం అనేది మన మైండ్ అనేది షార్ప్గా ఉంటుంది, బాడీ యాక్టివ్గా ఉంటుంది. మన బాడీ యాక్టివ్గా ఉంటేనే మన మైండ్కి సిగ్నల్స్ అందిస్తుందండి. అంటే ఈరోజు ఇది చెయ్యి, అది చెయ్యు, నీ మైండ్ కొత్త కొత్త ఆలోచనలు అనేది సిగ్నల్స్ పాస్ చేస్తుందన్నమాట. మనము ఒక గోల్ వైపు నడుస్తుంటే ఆ గోల్ వైపు మనకి ఇంకా కొత్త కొత్త ఆలోచనలు అనేది మన మైండ్కి ఈ ఎలా చేయాలి, ఏదైనా గోల్ వైపు మీరు వెళ్తుంటే ఆ గోల్కి సంబంధించినవి మనకి పంపిస్తుంది అనమాట మై మైండ్కి. సో పేరెంట్స్ కూడా ఎలా ఉండాలంటే పిల్లలు ఎర్లీ మార్నింగ్ లేచేలాగా వాళ్ళని చూస్తూ ఉండాలని పెంచాలండి. వాళ్ళకి చిన్నప్పటి నుంచే అలవాటు చేస్తే వాళ్ళు పెద్దయ్యాక కూడా అలాగే ఉంటారండి. ఎర్లీ మార్నింగ్ లేచే అలవాటు చేయాలి. కొంతమంది ఏంటంటే సిటీలో, టౌన్లలో ఉండే పిల్లలు ఏంటంటే లేకిన్ లే పడుకొని లే, కాసేపు అయిన తర్వాత లేస్తారులే అని చెప్పేసి వాళ్ళని పడుకోబెడుతూ ఉంటారు. సో అలా చేయడం వల్ల ఏంటంటే వాళ్ళు లేజీగా తయారవుతారండి. వాళ్ళు ఫ్యూచర్లో కూడా అలాగే లేజీగా లేవడానికి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళు ఇంకంటే స్టడీ వైపు కానీ ఇంకా ఏదైనా పని చేయడానికి కానీ వాళ్ళ మైండ్ అనేది షార్ప్గా ఉండదు. ఏదైనా చేద్దామన్నా కూడా వాళ్ళకి ఆలోచనలు అనేది రావండి మైండ్లోకి. సో అలా లేజీగా ఉండిపోతారు. సో అలా చేయకుండా మీ పిల్లల్ని మీరే బద్ధకంగా చేస్తారండి కొంతమంది పేరెంట్స్. అలా చేయకుండా వాళ్ళని ఎర్లీ మార్నింగ్ లే లే లెగిచేలా చేయాలండి, వాళ్ళకి నేర్పించాలి. వాళ్ళు పనులేం చేయకపోయినా జస్ట్ అలా వాకింగ్ చేయడము, లేకపోతే అలా కూర్చోవడము, లేకపోతే పేపర్ చదవడము, లేకపోతే ఇంకా ఏదో అలా పనులు చెప్తూ ఉండాలి. సో అలా చేయడం వల్ల వాళ్ళ పిల్లలని చురుగ్గా ఉంటారండి. మా పిల్లలు అయితే ఎప్పుడు ఎర్లీ మార్నింగ్ లేస్తారండి, చాలా చురుగ్గా ఉంటారు పిల్లలు, చూస్తూ ఉంటారు కదా. ఇదండి వీడియో. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.